అంబానీల ఇంట్లో పెళ్ళంటే ఆషామాషీగా ఉంటుందా? అపర కుబేరులైన mukesh ambani చిన్న కుమారుడు anant ambani, రాధికా మర్చెంట్ల పెళ్లి వేడుకలకు చేస్తున్న ఏర్పాట్లు చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ అసలు. బాలీవుడ్, హాలీవుడ్ సెలబ్రిటీల సంగతి అలా ఉంచితే వారిని తీసుకొచ్చేందుకు అంబానీ ఫ్యామిలీ ఏకంగా 3 ఫాల్కన్ జెట్లను ఏర్పాటు చేయడం అసలు విశేషం. డసాల్ట్ కంపెనీ తయారు చేసిన ఈ ఫాల్కన్ 2000 జెట్స్ అత్యాధునిక విలాసాలతో ఉంటాయి. ఒక్కో విమానం ఖరీదు దాదాపు 40 నుంచి 50 కోట్ల రూపాయలు ఉంటుంది. అలాంటిది 3 విమానాలు తెప్పించారట mukesh ambani. ఇవే కాదు, మరో 100 విమానాలను కూడా సిద్ధం చేశారట. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుంచి అతిథులు వస్తుండడంతో వారందరినీ తామే అతిథి మర్యాదలు చేసి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇంత భారీ స్థాయిలో అంబానీ కుటుంబం ప్లాన్ చేసిందని క్లబ్ ఎయిర్ సంస్థ CEO Rajan Mehra ఓ English పేపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు.